సార్ ఏంటి ఈ 3 నెలల పరిపాలన గురించి ఒక సర్వే అయితే వెలువడింది. దానిలో కూడా వైసీపీ పార్టీని ఒక 10-15 సంవత్సరాల దాకా కనుమరుగులో లేదని చెప్పి కూడా వార్తలు ఉన్నాయి. అసలు ఏంటి దాని గురించి ఏం చెప్తారు? అసలు
వైసీపీ పార్టీ ఒక్క ఛాన్స్ అనే అబద్ధాలతో వచ్చిందండి. ఆ ఒక్క ఛాన్స్ జనాలకి నరకం చూపించిందనేది దానికి నిదర్శన. ఎందుకంటే 150 సీట్లు ఇస్తే అటు ఇటు ఒకటి ఒకటి ఉంచి మధ్యలో 50 తీసేశారండి. అంటే ఆఖరికి నువ్వు ప్రతిపక్ష నాయకుడికి కూడా పనికిరావని చెప్పి వాళ్ళ జనం చెప్పారండి. వాస్తవంగా అయితే ఆ కడప ప్రాంతంలో అక్కడక్కడ కొంత మా ప్రాంతాల్లో కొంత బలం ఉండి, రాజశేఖర రెడ్డి గారి బలం ఉండి ఆ ప్రాంతాల్లో ఏదో నువ్వు ఇంకోళ్ళు ఇంకోళ్ళు గెలిచారు. కానీ వాస్తవంగా ఆ 11 కూడా జనం ఇస్తానికి ఇష్టపడలేదండి. ఈ రకంగా పరిస్థితుల్లో ఉంటే 11 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కాదండి, జీవితంలో ఈ వైసీపీ జెండా కానీ నాయకుడు కానీ కనపడితే జనం తరిమి తరిమి కొట్టే పరిస్థితి. భవిష్యత్తులో ఎప్పుడు కూడా అధికారంలోకి కానీ వస్తామని పగటి కళ్ళ కానీ రాత్రి కళ్ళ కానీ కంఠం కూడా అనాసం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సుప్రీంకోర్టులో ఓటుకు నోటు కేసులో ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాగి చెంపకాయ కొట్టినట్టుగా తీర్పు చూస్తున్నాం. అసలు ఎలా చూడొచ్చండి అసలు అది?
వాస్తవంగా సుప్రీంకోర్టు సరైన నిర్ణయం తీసుకుందండి. ఎందుకంటే ఇటువంటి ఏదైతే ప్రతిపక్ష నాయకులను కానీ అదేవిధంగా ప్రజలను కానీ హింసించే వాళ్ళకి చెంపపెట్టని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇటువంటి వాళ్ళకి ఆ రకంగా చెప్పటమే కాదు, దాదాపుగా ఒక 50 కోట్లు 100 కోట్లు పెనాల్టీ అనేది వేస్తే బుద్ధి వచ్చిద్దని కూడా రాష్ట్రం మొత్తం కూడా దేశం మొత్తం కూడా ఈ యొక్క సంఘటనని చూసేవాళ్ళని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి ఏ అయితే ఉద్దేశపూర్వకంగా కేసులు పెడుతున్నారో వాళ్ళ స్థాయిని బట్టి 100 కోట్లు 200 కోట్ల పెనాల్టీలు కూడా సుప్రీంకోర్టుకి సవినయంగా మనవి చేసుకుంటున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ రోజున chandrababu naidu గారు ఇచ్చిన హామీలు ఏమీ చేయకుండా వైసీపీ మీద తప్పుడు ప్రచారాలు చేపిస్తున్నాడని చెప్పి కూడా పేర్ని నాని మాట్లాడుతున్నాడు. అసలు ఎగ్బఫ్ కానీ అసలు తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన మొత్తం కదా, నేను జీవోలు రిలీజ్ చేశారు కదా, అది మొత్తం తప్పుడు జీవోలు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అసలు? అంటే నేను మీ అందరికీ అంటే కౌంటర్గా నేను మాట్లాడుతున్నా రెడీగా ఉన్నా, మీరు రెడీగా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఏంటి దాని గురించి ఏం చెప్తారు?
వాస్తవంగా వైసీపీ పార్టీ అనేది ఒక తప్పుడు ప్రచారం, తప్పుడు ఆలోచనలతో వచ్చిందండి. వాళ్ళు ఈ రోజు వరకు కూడా అదే తప్పుల్ని మళ్ళీ మళ్ళీ చెప్పి జనాలు మభ్యపెట్టి వాళ్ళ అధికారంలో రావాలని చూస్తున్నారండి. మీ యొక్క తప్పుల్ని అదేవిధంగా మీ మాటల్ని ఈ యొక్క రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితి లేదంటానికి ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు నిజంగా ఆ జీవోలు తప్పైతే ఆ జీవోల్లో పోయిన డబ్బులు ఎక్కడికి పోయినాయో అవి కూడా మీరే చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు ఆ జీవోల మీద లేకపోతే మీరు కోర్టుకు వెళ్తారా లేదా బహిరంగ చర్చలకు వస్తారో మీరు ఛాలెంజ్ చేసి వాళ్ళ కోర్టులకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా అవన్నీ నిజమని తేలితే మొత్తం డబ్బులు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రికవరీ కట్టాలని కూడా ఈ సందర్భంగా ఆళ్ళ నాని గారిని అడుగుతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సరే సార్, అసలు ప్రజల సొమ్మును బేపచ్చంగా దోచేసుకుని అసలు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేశారు కదా, అసలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
వాస్తవంగా ఈ యొక్క విధానంలోనే చాలా లోపం ఉందండి. ఎందుకంటే ఇవాళ ఏదన్నా రాజకీయ నాయకుడు అధికారంలోకి వచ్చాం కదా, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తాననే పరిస్థితి ఉంది. ఇవాళ దీని మీద ఫుల్ స్టాప్ పెట్టాలన్నా భవిష్యత్ తరాలకి ఈ యొక్క రాష్ట్రంలో ఏదన్నా నీతి నిజాయితీగా అదేవిధంగా పద్ధతిగా ఈ యొక్క రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగించాలన్నా కానీ ఖచ్చితంగా వీటి మీద సమన్వయంగా ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళిక తీసుకురావాలి. ఖచ్చితంగా ఎవరన్నా తప్పుడుగా ఖర్చు పెట్టినా కానీ అదేవిధంగా ఇచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఈ యొక్క దోపిడీ చేసిన వాళ్ళని వాళ్ళ యొక్క ఆస్తుల నుంచి రికవరీ చేసే చట్టాన్ని తీసుకొచ్చిన రోజు ఇటువంటి తప్పుడు ఆలోచనలు కానీ అదేవిధంగా ఈ రకంగా ఖర్చులు కానీ పెట్టడానికి భయపడతారని చెప్పి కూడా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ భయపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేదన్నా అవకాశం ఉంటే సుప్రీంకోర్టు ఆ దిశగా అడుగులేసి కనీసం రికవరీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు సీఎంగా ఉంటే ఏదైనా చేయొచ్చు, అసలు ప్రజలు గెలిపించారు కదా, అసలు ఏదైనా చేయొచ్చా, అసలు ఏంటి అసలు అంటే జగన్మోహన్ రెడ్డి అయితే అసలు బేపచ్చంగా దోచేసుకున్నారని చెప్పి కూడా చూస్తున్నాం. అసలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
వీళ్ళు సీఎం అనేది వీళ్ళకి అబ్రివేషన్ కూడా తెలియదండి. ఎందుకని అంటున్నామంటే సీఎం అనేది ధర్మకర్త, అంటే రాష్ట్రంలో ఉండే సంపదను కానీ రాష్ట్ర ప్రజలను కానీ సమన్వయంతో పరిపాలన చేసే ధర్మకర్తగా ఉండాలి తప్ప ఈ యొక్క అన్నిని గారికి దోసుకొని తినే దోపిడీ దొంగలాగా తయారయ్యారు. సీఎం కుర్చీ కానీ ఎమ్మెల్యే కుర్చీ కానీ మంత్రి కుర్చీ కానీ అంటే ఇవాళ అది దోపిడీ కుర్చీగా మారిపోయింది, మార్చేశారని కూడా ఈ సందర్భంగా జనమంతా అనుకుంటున్నారు, దేశం మొత్తం అనుకుంటున్నారు. దీని మీద ఖచ్చితంగా కనీసం ఇటువంటి దోపిడీలు చేసిన వాళ్ళందరూ కూడా రికవరీ చట్టం అనేది తీసుకొస్తే భవిష్యత్తులో దోపిడీ చేస్తాం మానేసి ప్రజలకు సేవ చేస్తానికి ముందుకు వస్తారు. అటువంటి సేవ చేసే వాళ్ళు మాత్రమే రాజకీయ జీవితాల్లో ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సరే అండి, ఈ రోజున అసలు ఆడుకుందాం ఆంధ్ర పేరుతో రోజా అసలు వేల కోట్లు దోచుకున్నారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. అసలు ఏం చెప్తారు దాని గురించి? అసలు
వాస్తవంగా ఏంటంటే రోజా ఒకరే కాదండి, ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆఖరికి సాక్షాత్తు ముఖ్యమంత్రితో సహా ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని లూటీ చేశారంటానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకరిని అవును ఒకరు కాదని చెప్పి అంటానికి లేదు. వీటిలన్నింటి మీదగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఈ యొక్క ఉమ్మడి ఈ యొక్క పార్టీలన్నీ కూడా ఆలోచించి ఖచ్చితంగా వాళ్ళకి రికవరీ చట్టం తీసుకోవాలి. ఆ ఏ అయితే వాళ్ళు దోపిడీ చేశారో అవినీతి చేశారో వాటిలన్నింటిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం రికవరీ చేసి దేశ ప్రజలకి రాష్ట్ర ప్రజలకి పంచాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అగ్రిగోల్డ్ భూముల్లో కూడా జోగిరమే అదే వాళ్ళు దోచుకున్నారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి సార్. అసలు జోగిరమే
ఇప్పుడు వాస్తవంగా అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిగోల్డ్ భూములన్నీ కూడా ఉన్నాయి, ఈ యొక్క chandrababu naidu అగ్రిగోల్డ్ వాళ్ళకి న్యాయం చేస్తలేదు, నేను అధికారంలోకి వస్తే వాళ్ళందరి డబ్బులు కూడా తెల్లారేపాటికి ఇచ్చేస్తానని చెప్పి అన్నాడు. ఆయన మాయ మాటలు అబద్ధాలకి నిదర్శనమే వాళ్ళ అగ్రిగోల్డ్ భూములు ఒకవేళ అమ్మటం కానీ అదేవిధంగా వాళ్ళు దోచుకుంటాం కానీ వాళ్ళ నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వీళ్ళు ప్రజలకు సేవ చేస్తానికి కాదు, అన్ని కాడికి దోచుకుంటానికి వచ్చానంటానికి ఇది నిదర్శనం అని కూడా దానికి జోగి రమేష్ గారు, అదేవిధంగా ఆయన కుమారుడు, అదేవిధంగా వాళ్ళ బంధువులు వాళ్ళ అడ్డగోలుగా జీవోలు అదేవిధంగా సర్వే నెంబర్లను కూడా మార్చి వాళ్ళ వాటిలన్నింటిని కూడా దోసుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు అదేమంటే మేము మా మీద కుట్ర చేస్తున్నారంటున్నారు. నువ్వు ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి కుట్ర చేసి రాష్ట్ర సంపదనంతా దోసుకున్నావు కాబట్టి వాళ్ళ కటకటాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో మరిన్ని మీ పాపాలు పండుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సరే అండి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఏదైతే బయటకు వచ్చాయి, అసలు ఆ కేసులు వస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ మామయ్య అదే వైసీపీ విజయసాయి రెడ్డి వీళ్ళిద్దరూ లండన్ వెళ్ళాలని పిటిషన్ వేస్తున్నారు. అసలు ఏంటి సార్, ఎలా చూడొచ్చు అసలు?
ఈ లండన్ వెళ్తానికి పర్మిషన్లు ఇవ్వకూడదండి. ఎందుకంటే మనం కింగ్ ఫిషరు మా ఏది మాల్యా గారు వాళ్ళ లండన్ పారిపోయి వాళ్ళు అక్కడి నుంచి రాని పరిస్థితి. అంటే వేల కోట్లు ఈ యొక్క దోపిడీ చేసి ఇక్కడ బ్యాంకులకి ఎక్కొట్టి వాళ్ళు పారిపోయే వాళ్ళ లిస్టులో లండన్ ఫస్ట్ ప్లేస్లో ఉందండి. అటువంటి లండన్కి ఇటువంటి వేల కోట్ల ఆర్థిక నేరాలతో ఉన్న వాళ్ళని వాళ్ళు అక్కడికి పంపిస్తాం అనేది చాలా తప్పు. అదేవిధంగా ఎవరన్నా సామాన్య మానవుడికి 3 సంవత్సరాలకో 4 సంవత్సరాలకో 5 సంవత్సరాలకో జడ్జిమెంట్లు వచ్చే పరిస్థితి. అంటే రాజకీయ నాయకులు అదేవిధంగా కోట్లు వేల కోట్ల రూపాయలు అవినీతిలో వాళ్ళ సంవత్సరాలు దశాబ్దాలు పట్టి వాళ్ళ జడ్జిమెంట్లు రావట్లేదంటే ఈ ఒక్క పేద ప్రజలకు కానీ అదేవిధంగా రాజకీయ నాయకులకు కానీ ఈ రాజ్యాంగం అనేది వ్యత్యాసం ఉంది, ఈ రాజ్యాంగంలో అంతరం ఉందని చెప్పి జనమంతా అనుకునే పరిస్థితి. అంటే రాజ్యాంగాన్ని ఉనికికి వాళ్ళ మా ఈ యొక్క విఘాతం కలిగే పరిస్థితులు ఉన్నాయి. అందుకని త్వరితగతిన ఏదైతే ఉందో దాని మీద ఈ యొక్క చట్టాలనేది ఈ పకడ్బందీగా చేసి అటువంటి అన్నీ లేకుండా త్వరితగతిని తేల్చాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తామండి.
సరే అండి, మీ నియోజకవర్గం లోకేష్ గారు చూసుకుంటే అసలు ఆయన రెడ్ బుక్ పేరుతో గతంలో ఎన్నో అంటే తప్పు చేసిన వాళ్ళనే రెడ్ బుక్లో రాసుకున్నానని చెప్పి ఆయన మాట్లాడారు. ఈ రోజున అది రెడ్ బుక్కా ఎర్ర బుక్కా అని చెప్పి కూడా పేరు నాని మాట్లాడుతున్నారు. అసలు దేనికి అసలు దానికి మాట్లాడాల్సిన పని ఏంటి? అసలు గవర్నమెంట్ చూసుకుంటుంది కదా, వీళ్ళు పేరుతో రెడ్ బుక్ పేరుతో ఎందుకంత హడావిడి చేయడం దేనికని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అంటే వాళ్ళకి వీళ్ళకి కడుపులో భయం ఉందండి. ఎందుకంటే అందరూ కూడా అనేక రకాల పాపాలు చేశారు. ఎందుకంటే మనం గతంలో చూస్తే కురుక్షేత్ర యుద్ధంలో చేసింది దుర్యోధనుడు ఒక్కడైతే దాదాపు 100 సోదరులు కూడా చనిపోయే పరిస్థితి. అంటే ఆయన యుద్ధంతో ఆయనతో పాటు పాల్గొన్న యుద్ధంలో పాల్గొన్న వాళ్ళు అనేక లక్షల మంది కూడా మరణించారు. అంటే వాళ్ళు వీళ్ళ బాధ అంతా కూడా ఏంటంటే మనం అడ్డగోలుగా తప్పులు చేశాం, ఆ తప్పులు వచ్చి మీద పడి ఈ ప్రకృతి మమ్మల్ని దండించిద్దనే భయంతో వాళ్ళ రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి వాళ్ళ నిద్రలో కూడా కలవరించే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు అన్ని పాపాలు చేశారని కూడా, ఈ తప్పులు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సరే అండి, అసలు గతంలో అసలు నన్ను ఎవరు ఎంతమంది కలిసి వస్తుంది నా వెంట్లు కూడా పీకలేరన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అసలు రెడ్ బుక్ అసలు పేరు ఎత్తంగా అసలు వీళ్ళు వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసలు భయపడిపోతున్నారు చూడొచ్చు అసలు.
అంటే వాళ్ళు చేసిన పాపాలు అలాగ ఉన్నాయండి. వాళ్ళు చేసిన తప్పులు కానీ పాపాలు కానీ వాళ్ళ మాకేమి ఎదురు లేదని చెప్పి వాళ్ళ తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి మొదలుకొని ఆఖరికి మున్సిపాలిటీలో పంచాయతీల దగ్గర దాకా కూడా అన్నిట్లో కూడా అడ్డగోలుగా జీవోలు మార్చి దోసేసిన ఘనత వాళ్ళ వైసీపీ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ అన్నింటిలో కూడా తప్పులన్నీ కూడా బయటకు వచ్చి వాళ్ళ మెడకు ఉరితాళ్ళు అయ్యి వాళ్ళు అనేక సార్లు ఉళ్ళు పడతాయని చెప్పి భయంతో వాళ్ళు కంపించిపోయి వణికిపోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి భయం అనేది స్టార్ట్ అయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు chandrababu naidu గారికి ప్రాజెక్టులు మొదలు పెడతాం తెలుసా? అసలు పూర్తి చేయటం తెలుసా? అసలు వెనిగండ్ల ప్రాజెక్ట్ అసలు ఆయనకి ఏమన్నా తెలుసా, లేక పోలవరం ప్రాజెక్ట్ గురించి తెలుసా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారండి. అసలు ఎలా చూడొచ్చు అసలు?
అసలు ఈ వైసీపీ పార్టీయే ఒక ఫేక్ పార్టీ అండి. ఎందుకంటే దాదాపుగా 40 సంవత్సరాల పాటు ఆశ్రయం ఇచ్చి కొన్ని వేల కోట్లు సంపాదించుకోవడానికి అవకాశం ఇచ్చిన ఈ ఒక కాంగ్రెస్ పార్టీని అడిగినప్పుడు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని చెప్పి ఆ ఒక ఈ కాంగ్రెస్ పార్టీకి ఎన్నుపోటు పడిచి అందుట్లోంచి ఒక ముక్క, ఇందుట్లోంచి ఒక ముక్క తీసుకొచ్చి రెండు ముక్కలను అతికించుకొని వాళ్ళ అన్ని కాడికి దోసుకున్న పార్టీ వాళ్ళ ప్రాజెక్టుల గురించి అభివృద్ధి గురించి మాట్లాడటం అంటే చాలా హాస్యాస్పదంగా ఉందండి. వీళ్ళు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా వాళ్ళ ఈ నవ్వాలా ఎడవాలనేది కూడా తెలియని పరిస్థితి ఎదురవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అసలు పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవడం కారణం కూడా చంద్రబాబు. అసలు డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడం కూడా chandrababu naidu కారణం. అసలు అంటే పూర్తి కాకుండా పూర్తయిందని చెప్పి త్వరగా పూర్తి చేసి డబ్బులు మొత్తం కొల్లగొట్టుకుంటాక వాళ్ళు ఇలా చేశారని చెప్పి కూడా మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
అదే ఒక చిన్న సామెత చెప్పాలండి, చేతకాక ఇది మామ కొట్టాడు అల్లుడు కొట్టాడని చెప్పి వాళ్ళ మీద పడి ఏడ్చినట్టుగా నీకు చేత్తం చేతకాలేదు 5 సంవత్సరాలు, ఇవాళ మేము వచ్చాం కాబట్టి ఈ 5 సంవత్సరాలు పోలవరం పూర్తయితే మీరు మీ జెండాని పీకేసి ఈ రాష్ట్రంలో మాకు చేత కాదని చెప్పి ఎక్కడన్నా కానీ ఓ పెద్ద సెంటర్లో నుంచొని చెబితే బాగుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామంటే ఖచ్చితంగా మీరు ఆ మాట మీద కట్టుబడి ఈ చెప్పే మాటలన్నీ కూడా రేపు పొద్దున్న ఎదురవుతాయని చెప్పి కడుపులో భయంతో మాట్లాడితే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.